హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే గారెలు ఎలా నేను మా ఇంట్లో చేశానో చూపిస్తాను. ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి, ఇలా అయితే టేస్ట్లో మాత్రం బాగుంటుంది. ఇప్పుడైతే క్వాంటిటీ ఎంతైనా పర్వాలేదు, మన ఇంట్లో ఎంత వేసుకుంటే అంత ఉప్పు కారం అవి వేసుకోవాలి. నేనైతే బొబ్బరిపప్పు నానబెట్టి వేసుకున్నా. గారెలు చాలా టేస్ట్గా వస్తాయి అవి అయితే. కొన్ని నువ్వులు కడిగేసి వేసుకున్నా. అన్నీ అందాజ కొద్దీ వేసుకోవడం. ఇప్పుడు ధనియాలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర అన్నీ మిక్సీ పట్టి ఓ రెండు పచ్చిమిర్చి కూడా వేసాం. ఆ పేస్ట్, కరివేపాకు ఎంత బాగా వేస్తే అంత టేస్ట్గా వస్తాయి గారెలు అయితే. ఇంకా నేనైతే చాలానే వేసుకున్నా. పల్లీలు వేయట్లేదు ఇందులో, ఓన్లీ బొబ్బరిపప్పు, నువ్వులు అవన్నీ వేసి చేస్తున్నా. ఇంకా ఒకసారి అంతా ఉప్పు కారం అవన్నీ వేసాం కదా, నువ్వులు అన్నీ ఇట్లా మొత్తం మిక్సీ చేసుకోవాలి. మొత్తము కలిపేయాలి. ఇట్లా సాల్ట్ అంతా పిండికంతా పట్టుకునేలా కలిపేసుకోవాలి. ఇంకా నేనైతే ఎప్పుడు గారెలు చేసినా ఇదే ప్రాసెస్. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసేసుకోవాలి. పోసుకుంటూ పిండినంతా కలిపేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ వాటర్ మొత్తం ఇట్లా బాగా మెత్తగా చేయొద్దు. చూడండి, ఇలా నేను ఒత్తి చూపిస్తున్నా కదా, అలా ఉంటే సరిపోతుంది. ఒకేసారి బాగా వాటర్ వేయొద్దు. ఇంక ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ తీసేసుకొని చేతికంతా రాసేసుకోవాలి, పిండి చేతికి అతుక్కోకుండా. ఇంత సైజులో నేనైతే చిన్నగా చేద్దాం అనుకుంటున్నా. ఎవరి ఇంట్లో వీళ్ళని బట్టి వాళ్ళు పెద్దగా అయితే పెద్దగా, చిన్నగా అయితే చిన్నగా ముద్దలు చేసి పెట్టేసుకోవాలి. ఇలా నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా కొన్ని చేసి పెట్టుకుంటూ, నేను మా ఇంట్లో ఒక్కదానే చేసుకుంటా కాబట్టి కొన్ని కొన్ని చేసుకుంటూ ఒక ప్లేట్ నిండా ముద్దలు చేసి పెట్టేసుకొని తర్వాత ఒత్తేసుకుంటా. చూడండి, ఇలా అన్నీ ఒకే సైజులో ముద్దలుగా చేసేసి పెట్టేయాలి. ఇంకా నేనైతే ఎప్పుడు గారెలు చేసినా ఒకదాన్నే చేసుకుంటున్నా, క్వాంటిటీ అంత పెద్దగా లేదు కాబట్టి. చూడండి, ఇలా ఎన్ని చేసి పెట్టేసుకొని ఒక క్లాత్ పైన ఒత్తేసుకోవడమే.
ఇంకా నేను గారెలు చేసే మిషన్ ఉంటుంది కదా, దాని మీద కొంచెం కొంచెం ఒక కవర్ మీద ఆయిల్ వేసేసుకొని ఒక ముద్ద తీసేసుకొని ఇలా ఒత్తేసుకోవాలి. ఆయిల్ పెడితేనే గారెలు మంచిగా వస్తాయి, లేకపోతే అతుక్కుంటాయి. ఒకటి రెండు సార్లు అలా ప్రెస్ చేసేసి మళ్ళీ ఏమైనా లావుగా అనిపిస్తే చేతితోటి ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టేయాలి. దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. నేను మా ఇంట్లో ఎలా చేస్తానో నేను అలా చూపిస్తున్నాను అంతే. ఒక్కొక్క చేస్తే ఒక్కొక్క లాగా వస్తాయి టేస్ట్ గారెలు అయితే. ఇంకా నేనైతే మా ఇంట్లో ఎప్పుడు చేసినా చాలా బాగున్నాయి అంటారు. తర్వాత కొన్ని కొన్ని ఇలా ఒత్తేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒత్తేసుకొని క్లాత్ మీద వేసేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. హోల్ పెట్టేస్తే మంచిగా కాలుతాయి గారెలు. చూడండి, ఇలా కొన్ని కొన్ని అలా చేసి పెట్టేస్తాను నేనైతే. లైట్గా ఆరినట్టు కూడా అవుతాయి. తర్వాత ఒక చాటలో కూడా కొన్ని ఒత్తేసిన, ఒక క్లాత్ వేసేసుకొని ఇది తీయడానికి వీలుగా ఉంటుంది క్లాత్ మీద వేస్తే. ఇంక ఇప్పుడు కాలడానికి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ముక్కుట్లో ఆయిల్ కాగగానే ఒక 4-5 అట్లా వేసేసుకోవాలి. ఎన్ని పడతాయో అన్నీ. గ్యారెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలామందికి చాలా ఫేవరెట్ ఇది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేస్తే సరిపోతుంది. చూడండి, అలా కొన్ని కొన్ని వేసేసుకుంటూ కాల్చేసుకోవాలి. నెల రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి ఇవి. క్రిస్పీగా తినడానికి మాత్రం సూపర్ టేస్టీగా వస్తాయి ఇవి. చూడండి, ఇలా కాల్చుకోవాలి. ఓకే, నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.